ఈరోజు చిన్నపిల్లలకి ఇన్స్టెంట్ మిక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నార్మల్గా మనం అంటే ఇది 1 ఇయర్ లోపు పిల్లలకి నేను ప్రిపేర్ చేస్తున్నాను. మా పాపకి 1 ఇయర్ అయింది. దీనికి కావాల్సిన పదార్థాలు కొన్ని డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ అన్నీ కొన్ని కొన్ని తీసుకుంటున్నా పోర్షన్స్లో. ఇది కొంచెం వాల్నట్, క్యాషు, బాదం, పిస్తా, యాలక, కొంచెం టేస్ట్కి, ఫ్లేవర్కి ఇవన్నీ అప్రాక్సిమేట్గా యాడ్ చేసుకున్నా, ఎగ్జాక్ట్ క్వాంటిటీస్ కాదు. సో ఈరోజు ఇది మెయిన్ ఇంగ్రీడియంట్, బేస్ ఇంగ్రీడియంట్ ఇది రోల్డ్ ఓట్స్. మనకు ఆన్లైన్లో కూడా దొరికిపోతుంది. సో ఇది 2 కప్స్ తీసుకుంటున్నాను. దాని తర్వాత ఇవి పప్పులు, ఇది 1 కప్ తీసుకుంటున్నాను. మిగతావన్నీ కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటున్నాను అంతే. మీరు ఈ ఓట్స్ ప్లేస్లో పోహా కూడా యాడ్ చేసుకోవచ్చు, అటుకులు అంటారు కదా అది. సో గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత ఇవి మిక్సీ పట్టేసుకున్నాక ఆ పౌడర్ ఒక ఎంతో కావాల్సినంత పౌడర్ వేసుకొని వేడి నీళ్ళలో కలుపుకుంటే సరిపోతుంది, మనం బాయిల్ చేయక్కర్లేదు. సో మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం పించ్ సాల్ట్ కూడా వేసుకోండి, కొంచెం బ్యాలెన్స్గా అనిపిస్తుంది, లేదంటే చప్పచప్పగా ఉన్నట్టు ఉంటుంది పౌడర్. ఓకే, నేను ఫస్ట్ బాదం వేసుకున్నాను. ఏవైతే వేయడానికి ఎక్కువ టైం పడతాయో అవి ముందు వేసుకొని వేపుకోండి. వన్ బై వన్ అన్నీ యాడ్ చేసేసుకొని వేపుకోవచ్చు. ఓకే, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకోండి. నేను కొంచెం చిన్నగా కట్ చేసుకున్నాను, వేయించడానికి ఈజీగా ఉంటుంది, త్వరగా వేగుతాయని చెప్పి. ఓకే, నెక్స్ట్ పిస్తా పప్పు, వాల్నట్, యాలక కూడా వేసేసాను. ఓట్స్ నేను 2 కప్స్ తీసుకుంటున్నాను. 1 కప్పు పప్పులు తీసుకుంటున్నాను, ఇంకో కప్పు. సో ఇవి కొంచెం లైట్గా రోస్ట్ అయిన తర్వాత పప్పులు యాడ్ చేసుకుంటాం. పప్పులు ఆల్రెడీ అవి ఫ్రైడే కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఓకేనా? ఓట్స్ కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఫైనల్గా పప్పులు వేసుకున్నాను. 1 కప్పు పప్పులు వేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత కొంచెం నైస్ పౌడర్ లాగా మిక్సీకి వేసేసుకోండి, కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని అంతే. వన్స్ పౌడర్ రెడీ అయిన తర్వాత మీరు ఏదైనా గ్లాస్ జార్లో అలాగా స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఒక ఆల్మోస్ట్ 3 మంత్స్ నుంచి 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది.
దాని తర్వాత యూజ్ చేసుకోవడం, ఇది ఒక 2-3 స్పూన్స్ తీసుకొని బాయిలింగ్ వాటర్లో వాటర్ మంచి రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు ఉంచేసి దాంట్లో ఒక 2-3 స్పూన్స్ వేసి మిక్స్ చేసుకొని కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఫీడ్ చేయడమే అంతే. సో ఇవన్నీ ఫ్రై చేసి చల్లారిపోయాయి. మిక్సీ వేసుకోవడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా, పించ్ అంతే సాల్ట్ యాడ్. ఓకే. సో పౌడర్ అంతా నేను మిక్సీ వేసేసుకున్నాను. ఇలా ఇలా ఉంటుంది. సో మరీ లంప్స్ లాగా లేకుండా, మరీ గ్రాన్యువల్స్ లేకుండా తినేలాగా, పిల్లలకి తినేలాగా అంతే. సో ఈ పౌడర్ని గ్లాస్ కంటైనర్లో పెట్టుకుంటే ఒక 3 మంత్స్ వరకు ఉంటుంది. సో అలా కొంచెం రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మీరు గ్లాస్లో స్టోర్ చేసుకోవాలి.